ప్రతి ఒక్కరూ ఇంటి చుట్టూ ఉన్న పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకొని పర్యావరణాన్ని కాపాడాలని కోరారు మంత్రి పొన్నం ప్రభాకర్. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం ఈ నెల పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు కొనసాగుతుందని తెలిపారు. మినీ స్టేడియాన్ని క్రీడాకారులు, ప్రభుత్వ పాఠశాల, జూనియర్ డిగ్రీ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులు ఉపయోగించుకోవాలని సూచించారు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. ముందుగా పట్టణంలోని మినీ స్టేడియాన్ని సందర్శించిన పొన్నం స్టేడియంలో కబడ్డీ కోర్టును ప్రారంభించి మ్యాచ్లు ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులతో కలిసి మంత్రి బ్యాడ్మింటన్ ఆడి క్రీడాకారుల్లో ఉత్సాహాన్ని నింపారు. ఈ సందర్భంగా క్రీడాకారులతో స్వచ్ఛతా హీ సేవ ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం బాస్కెట్బాల్ కోర్టులో కూర్చుండి క్రీడాకారులతో ముచ్చటించిన పొన్నం వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా క్రీడల అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపై క్రీడాకారులు పీఈటీల నుండి సలహాలు సూచనలు స్వీకరించారు. అనంతరం పక్కనే ఉన్న మోడల్ స్కూల్, గిరిజన బాలికల వసతి గృహాలను సందర్శించి విద్యార్థులతో ముచ్చటించారు. హాస్టల్కి కాంపౌండ్ వాల్ కావాలని విద్యార్థులు మంత్రి దృష్టికి తీసుకురాగా త్వరలోనే సమస్య పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే ప్రభుత్వ డిగ్రీ కళాశాల రోడ్డును, ప్రాంగణాన్ని పరిశీలించిన పొన్నం వర్షానికి డిగ్రీ కాలేజీ భవనం ముంపుకు గురవుతుండటంతో తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా మాట్లాడిన పొన్నం విద్యార్థులు చదువుల్లో, ఆటల్లో రాణించాలని సూచించారు. పదవ తరగతిలో రాష్ట్రంలోనే హుస్నాబాద్ ప్రథమ స్థానంలో ఉండాలని ఆకాంక్షించారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు క్రీడల్లో రాష్ట్ర, దేశ స్థాయిలో మంచి ప్రతిభ కనబరిస్తే వారిని మంచి పారితోషికం అందిస్తామని పొన్నం తెలిపారు.
మన మానసిక దారుఢ్యానికి సంబంధించి, శరీరానికి సంబంధించి, మానసికానికి సంబంధించిన ఒక గట్టి శక్తి అవసరం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తప్పకుండా ఈ యొక్క స్టేడియంను ఉపయోగించుకోండి. దీనిలో ఉన్నటువంటి వసతులు, మిగతా సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసే బాధ్యత మాది అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తాను. ఈరోజు లోపల కూడా ఇప్పుడు ఇండోర్ షటిల్ దాని లోపల ఆస్ట్రోటర్ఫ్ దానికి సంబంధించి ఏమని చెప్పినా తప్పకుండా దాన్ని కూడా తొందరలోనే శాంక్షన్ చేయించి రెండు వాటిని బాగా చేస్తాం. నేను ఈ ప్రాంతంలో ఉన్న పీఈటీలు అందరూ రోజు ఇక్కడికి ఎప్పుడో ఒక్కసారి అవసరమైతే వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి ఏదైనా కాంపిటీషన్ నిర్వహించాలనుకుంటే కూడా వాళ్ళకు ఇక్కడ కాంపిటీషన్ చేయండి. ఇంటర్ స్కూల్ కావచ్చు, ఇతర తర్వాత నేను గతంలో కూడా చెప్పిన హుస్నాబాద్ నియోజకవర్గ ప్రభుత్వ పాఠశాలల నుంచి చదివే పిల్లలకు రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి అవార్డ్ ర్యాంక్స్ అంటే పార్టిసిపేషన్ నేషనల్ స్టేట్ లెవెల్లో ఆడినట్టయితే వాళ్ళకు అన్ని రకాల సహకారం అందిస్తా అని చెప్పిన నేను మళ్ళీ కూడా ఆ మాట కట్టుబడినా. దయచేసి ఆ విధంగా పిల్లల్ని ప్రోత్సహించమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఈరోజు కొన్ని ఇంకా కార్యక్రమాలు శాంక్షన్ జిమ్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర కూడా చేయడం జరుగుతుంది. దానికి ఆయన కూడా కాంపౌండ్ పెట్టేస్తుంది, సేఫ్టీ కూడా ఉంటుంది. ఎవరు కూడా దయచేసి వేరే జాగాలు అనేకం ఉన్నాయి, ఇక్కడ వేరే ఇతరత్ర పనులకు వాడుకోవద్దని కూడా కోరుతున్నాను. వాడితే పోలీసులను సీరియస్గా వ్యవహరించమని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతాను. దాని తర్వాత నన్ను ఎవరు తప్పు పట్టుకోవద్దు. ఇక్కడ ఎవరైనా చేస్తే నాలుగింతల నేరం కింద భావించబడుతుంది. అటువంటి విధంగా ఉంటుందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తూ, మరి పదిహేడు నుంచి అక్టోబర్ రెండు గాంధీ గారి జయంతి దాకా స్వచ్ఛత పరిశుభ్రతకు సంబంధించి ఒక కార్యక్రమం తీసుకున్నాం. మీ అందరు ఇక్కడ హుస్నాబాద్ టౌన్ కానీ మండలాలు ఎక్కడున్నా హుస్నాబాద్ కూడా చాలా ఓపెన్ ప్లేసెస్, స్థల యజమానులు అందరూ కూడా మళ్ళొక్కసారి కోరుతున్నాం, వాటిని మీ ప్రాంతంలో చెట్లు పెరిగి నీళ్లు నిలిచి దోమల కేంద్రాలుగా మారుతున్నాయి. వాటికి మున్సిపల్ శాఖ నుంచి నోటీసులు ఇచ్చినా ఎవరైనా చర్యలు తీసుకోకపోతే తప్పకుండా అవి ప్రభుత్వ స్థలాలుగా భావించి వాటిని అభివృద్ధి చేసి మీరే ఓనర్స్ ఉంటారు. కానీ బిల్డింగ్ కట్టినప్పుడు వాటి అన్ని ఛార్జెస్ రెట్టింపు ఫైన్ రూపంలో కూడా వసూలు చేయబడుతుంది. కాబట్టి మీకు మీరే అందరూ ఆ స్థలాలను దోమల పెంపక కేంద్రాలు కాకుండా పరిశుభ్రతగా ఉండే విధంగా అందరూ ఎవరికి వారే పక్కన ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఓనర్లకు చెప్పైనా చర్యలు తీసుకోవాలి. ఒక అధికారులు దానికి సంబంధించినటువంటి డిఫరెంట్ యాక్షన్లా పోయి వాటిని చేయాల్సింది కూడా ఈ సందర్భంగా కోరుతాం. వాటి
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. స్థానిక ఎల్లమ్మ చెరువు వద్ద గణేష్ నిమజ్జనం తర్వాత ఉన్న వ్యర్థాలను మంత్రి స్వయంగా తొలగించారు. ఈ సందర్భంగా పొన్నం మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ నవరాత్రి వేడుకలను అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నామని, నవరాత్రుల తర్వాత ఊరేగింపులతో నిమజ్జనం జరిగిందన్నారు. నిమజ్జనంతో కార్యక్రమం ముగియలేదని, మనం ఏ చెరువులో అయితే గణేష్లను వేశామో ఆ వ్యర్థాలను తొలగించిన తర్వాతనే గణేష్ ఉత్సవాలకు పరిపూర్ణత వస్తుందన్నారు. తెలంగాణ వ్యాప్తంగా గణేష్ నిర్వాహకులు గణేష్ ఉత్సవాల్లో క్రియాశీలకంగా ఉన్నవారు స్వచ్ఛ భారత్ స్వచ్ఛ తెలంగాణలో భాగంగా జలాశయాల్లో గణేష్ నిమజ్జనం జరిగిన దగ్గర ఉన్న వ్యర్థాలను తొలగించాలన్నారు. సీజనల్ వ్యాధులు రాకుండా ఉండడానికి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని పొన్నం సూచించారు. అందరూ స్వచ్ఛతా హీ సేవలో పాల్గొనాలని, గాంధీజీ చెప్పిన సూత్రాలను పాటించాలని పిలుపునిచ్చారు. హుస్నాబాద్ను స్వచ్ఛ హుస్నాబాద్గా తీర్చిదిద్దేందుకు మున్సిపల్ సిబ్బంది పనిచేస్తున్నారని చెప్పారు. శానిటేషన్ సిబ్బందికి గతంలో అక్టోబర్ రెండున సన్మానించుకున్నామన్న పొన్నం ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు కూడా నిర్వహించుకోవాలన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా గణేశుడి నవరాత్రి వేడుకల్ని భక్తి శ్రద్ధలతో అత్యుత్సాహంగా సాంప్రదాయ పద్ధతుల్లో జరుపుకున్నాం. నవరాత్రుల తర్వాత ఊరేగింపులుగా జరిపి నిమజ్జనం కూడా చేయడం జరిగింది. ఆ ఉత్సవ కార్యక్రమం నిమజ్జనంతో ముగియలేదు. నిమజ్జనం తదుపరి కూడా వాటికి సంబంధించి మనం ఏ చెరువులనైతే ఏ జలాశయంలో అయితే వేసినామో అక్కడి నుంచి ఆ వ్యర్థాలను తొలగించినప్పుడే మన యొక్క గణేష్ నవరాత్రి ఉత్సవాల పరిపూర్ణత వస్తుంది. కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా కూడా దయచేసి గణేష్ మండప నిర్వాహకులు ఎవరెవరైతే గణేష్ మండపాల నిర్వహణలో క్రియాశీలకంగా భాగస్వాములైనరో వాళ్ళే ఈరోజు మీ ప్రాంతంలో స్వచ్ఛ భారత్లో భాగంగా, స్వచ్ఛ తెలంగాణలో భాగంగా మీ వాడ మీ ఊరు బాగుండే విధంగా మీరే స్వయంగా పూనుకొని ఎక్కడైతే ఈ జలాశయాల లోపల గణేష్ నిమజ్జనాలు అయినాయో వాటి వ్యర్థాలను తొలగించే అంశం కావచ్చు, లేదా మీ ప్రాంతాల్లో మీ చుట్టుపక్కలలో పరిసరాల్లో ఈ సీజనల్ వ్యాధులు రాకుండా ఉండే విధంగా అవసరమైనటువంటి పరిశుభ్రమైన కార్యక్రమాలు శుభ్రంగా ఉంచుకోవడానికి సామాజికంగా గాంధీజీ ఇచ్చినటువంటి సూత్రానికి అనుగుణంగా మన పరిసరాలు మనమే పరిశుభ్రంగా ఉంచుకుందామనే విధంగా అందరూ కూడా భాగస్వాములు కావాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాను.